వనితవిజయ్-కుమార్ ఈమె గురించి ఎంత చెప్పినా తక్కువే. ఐదు పెళ్లిళ్ళు చేసుకున్న యువతిగా ఎంతో ఫేమస్ అయ్యారు. అసలు వనిత నిజంగానే ఐదు పెళ్లిళ్ళు చేసుకుందా? అంత పెద్ద స్టార్ కూతురు అయ్యుండి ఆర్థిక ఇబ్బందులు రావడానికి కారణం ఏంటి? విజయ్ కుమార్ ఫ్యామిలీ వనితను ఎందుకు దూరం పెట్టారు వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడు మనం మన వీడియోలో చూసేద్దాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. వనితవిజయ్-కుమార్ ఈమె అసలు పేరు నాగలక్ష్మి మహేశ్వరి విజయ్ కుమార్. ఈమె నైన్టీన్ ఎయిటీ అక్టోబర్ ఫిఫ్త్న తమిళనాడులో జన్మించారు. ఈమె ఒకప్పటి యాక్టర్స్ విజయ్ కుమార్ మంజుల గారి పెద్ద కుమార్తె. వనిత గారికి ఇద్దరు సిస్టర్స్ కూడా ఉన్నారు.
వీరు
హీరోయిన్స్గా మనకు సుపరిచితులే. వీరిలో వనిత పెద్ద సిస్టర్ ప్రీతా విజయ్ కుమార్. ఈమె రుక్మిణి మూవీ ద్వారా హీరోయిన్గా పరిచయం అయ్యి ప్రియమైన నీకు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, మా అన్నయ్య వంటి మూవీలో నటించి మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత మూవీస్ ఫుల్ స్టాప్ పెట్టి బిజినెస్ ఉమెన్గా మంచి గుర్తింపు అయితే పొందారు. ఇక ప్రీత తర్వాత శ్రీదేవి. ఈమె ఈశ్వర్ మూవీ ద్వారా హీరోయిన్గా సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఆ తర్వాత నిన్నే ఇష్టపడ్డాను, పెళ్లికాని ప్రసాద్, వీరా వంటి మూవీలో నటించి మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఇక వనిత తండ్రి విషయానికి వస్తే ఈయనకి ఇద్దరు భార్యలు. తన మొదటి భార్య తన దగ్గర బంధువు కావడంతో తను రెండో మ్యారేజ్ చేసుకున్నప్పటికీ ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు. విజయ్ కుమార్ గారికి సినిమాల్లోకి రాకముందే మ్యారేజ్ అవడం జరిగింది. తర్వాత మూవీస్లో గొప్ప పేరు తెచ్చుకునే సమయంలో నటి మంజుల గారితో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమకు దారితీసి మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అలా విజయ్ కుమార్ గారు తన ఇద్దరు భార్యలతో ఒకే ఇంట్లో ఉండేవారు. తన మొదటి భార్యకు ముగ్గురు సంతానం, అలాగే తన రెండో భార్యకు కూడా ముగ్గురు పిల్లలు. ఇక వనితవిజయ్-కుమార్ గారి విషయానికి వస్తే ఆమె పెద్దగా చదువుకోలేదు. చిన్నప్పటి నుంచి హీరోయిన్ కావాలన్న ఆసక్తి ఎక్కువగా ఉండేది. దాంతో చదువు పులి స్టాప్ పెట్టి హీరోయిన్గా ఛాన్స్ల కోసం వెతకగా తమిళ్ హీరో విజయ్ గారితో చంద్రలేఖ అనే మూవీలో ఆఫర్ రావడం జరిగింది. ఆ మూవీ పెద్ద సక్సెస్ అవడంతో ఈమెకు వరుసగా ఆఫర్స్ అయితే వచ్చాయి. తమిళ్లో పెద్ద సక్సెస్ హీరోయిన్గా రాణిస్తున్న సమయంలోనే తెలుగులో కూడా దేవి మూవీలో నటించే ఛాన్స్ వచ్చింది. ఈ మూవీ అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ని అయితే అందుకుంది. ఆ తర్వాత తెలుగులో వరుస ఆఫర్లు వస్తున్నా తెలుగులో నటించడానికి అంతగా ఆసక్తి చూపలేదు. తెలుగులో ఆఫర్లు వస్తున్నా తమిళ సినిమాలు చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు. అలా తమిళ మూవీస్లో నటిస్తున్న సమయంలో తమిళ సీరియల్ యాక్టర్ అయినటువంటి ఆకాష్ గారితో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమకు దారితీసింది. ఆకాష్ కూడా ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అవడంతో వీరిద్దరి ప్రేమను అందరూ అంగీకరించారు. దాంతో వీరిద్దరికి రెండు వేల సంవత్సరంలో మ్యారేజ్ జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో తనకు ఒక బాబు, రెండు వేల ఐదులో ఒక పాప జన్మించారు. పెళ్ళైన కొత్తలో వీరిద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ స్వతహాగా వనిత ఎవరిని లెక్క చేసే వ్యక్తి కాదు. చాలా రూడ్గా బిహేవ్ చేస్తారు. దాంతో విసుగు చెందిన ఆకాష్ ఆమెతో గొడవ పడడం, అలా వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో తను అతని దగ్గరే ఉంటే తన ఆటలు సాగవు అని భావించి బిజినెస్ మ్యాన్ అయినటువంటి ఆనంద్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. దాంతో ఆకాష్ ఆమెకు విడాకులు ఇవ్వడం జరిగింది. విడాకులు తీసుకునే సందర్భంలో తన బాబును తండ్రి దగ్గర, తన కూతురుని తల్లి దగ్గర ఉంచాలని కోర్టు తీర్పిచ్చింది. అలా విడాకులు తీసుకున్న అదే సంవత్సరంలో ఆనంద్ని రెండో వివాహం చేసుకుంది. ఈ పెళ్లికి విజయ్ కుమార్ మంజుల కూడా ఒప్పుకున్నారు. అలా వీరిద్దరికి ఒక పాప కూడా జన్మించింది. ఆ తర్వాత తన మొదటి భర్త దగ్గర ఉన్న తన కొడుకుని చూసుకోవాలని చెప్పి చెన్నై వెళ్ళి చెన్నై నుండి తన కొడుకుని హైదరాబాద్ తీసుకొచ్చింది. దాంతో ఆకాష్ వనిత రెండో భర్త మీద నా కొడుకుని కిడ్నాప్ చేశారని కేసు పెట్టగా ఆనంద్ని అరెస్ట్ చేశారు. దాంతో చేసేదేమీ లేక వనిత తన కొడుకుని ఆకాష్ దగ్గరికి పంపించింది. ఆ తర్వాత వనిత రెండవ భర్తని రిలీజ్ చేశారు. గొప్ప బిజినెస్ మ్యాన్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటే నీ వల్లే నా పరువు పోతుందని తను చేసే పనులు నచ్చక రెండు వేల పన్నెండులో ఆమెకు విడాకులు ఇచ్చారు. అలా వీరిద్దరు విడిపోయారు. అయితే కోర్టు మాత్రం వారిద్దరికి పుట్టిన పాప తండ్రి దగ్గరే ఉంచాల్సిందిగా తీర్పిచ్చింది. ఇలా వరుసగా పెళ్లిళ్ళు చేసుకుని విడాకులు తీసుకుంటే మా పరువు పోతుంది అని చెప్పి వనిత తల్లిదండ్రులు ఇద్దరూ ఆమెను దూరం పెట్టారు. అంతమంది కుటుంబ సభ్యులు ఉన్న వనిత ఇప్పటికీ ఒంటరిగానే జీవిస్తుంది. ఇది ఇలా ఉండగా వనితను పట్టించుకునేవారు లేక, సపోర్ట్ చేసేవారు ఎవరూ లేక ఆర్థిక ఇబ్బందులు ఎదురవడంతో కొన్ని మూవీస్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించడం స్టార్ట్ చేసింది. అలా నటిస్తున్న సమయంలోనే ఆ మూవీస్కి కొరియోగ్రాఫర్గా పనిచేసిన రాబర్ట్ మాస్టర్తో పరిచయం ఏర్పడి వీరిద్దరు లివింగ్ అండ్ రిలేషన్లో ఉండటం జరిగింది. అలా అతనితో రిలేషన్షిప్లో ఉంటూనే తన రెండో కుమార్తెని ఎలాగైనా తన దగ్గర తెచ్చుకోవాలి అని ఆమెను కిడ్నాప్ చేయగా తన రెండవ భర్త ఆమె మీద కేసు వేశారు. దాంతో వనిత రెండో కూతురు నా ఇష్టపూర్వకంగానే నా తల్లి దగ్గరికి వచ్చానని చెప్పడంతో వనితకు శిక్ష పడలేదు. అలా తన మొదటి భర్త కూతురు, రెండో భర్త కూతురు ఇద్దరు కూడా వనిత దగ్గర జీవిస్తున్నారు. ఆ తర్వాత వనిత రాబర్ట్ని రహస్యంగా మ్యారేజ్ చేసుకుంది. దీనికి కారణం రాబర్ట్కి ఆల్రెడీ పెళ్ళయి ఒక పాప కూడా ఉంది. దీనివల్ల రహస్యంగా మ్యారేజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అతని మీద ఉన్న ప్రేమతో తను డైరెక్టర్గా ఒక మూవీ చేస్తే ఆ మూవీకి ప్రొడ్యూసర్గా వనితగా చేయడం విశేషం. అంతేకాకుండా అతని మీద ఉన్న ప్రేమతో తను డైరెక్టర్గా ఒక మూవీ చేస్తే ఆ మూవీకి ప్రొడ్యూసర్గా వనిత వ్యవహరించడం విశేషం. అయితే ఈ మూవీ పెద్ద డిజాస్టర్గా మిగిలి తన దగ్గర ఉన్న మనీ మొత్తం అయిపోవడంతో ఇక వనిత దగ్గర ఉంటే ఆర్థిక ఇబ్బందులు తప్పవని భావించి ఆమెను వదిలేసి తన మొదటి భార్య వద్దకు వెళ్ళిపోయాడు. దాంతో వనిత కేసు వేయగా అసలు తను నేను మ్యారేజ్ చేసుకోలేదని, తను నా మూవీకి ప్రొడ్యూసర్ మాత్రమని చెప్పి వదిలించుకున్నారు. అలా వనిత తన మూడో భర్తను నమ్మి ఉన్న డబ్బంతా పోగొట్టుకోవడంతో తన తండ్రి విజయ్ కుమార్ దగ్గరికి వచ్చి నా ఆస్తుల వాటా నాకు ఇవ్వమని కేసు వేయగా తన తండ్రి నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు, నేను నా మొదటి అల్లుడి దగ్గర ఉన్న నీ కొడుకుని దత్తత తీసుకొని అతని పేరు మీద ఆస్తి మొత్తం రాశానని చెప్పడంతో నీకు వాటా రాదని తెగేసి చెప్పారు. దాంతో కుటుంబం పరువు తీస్తుందని తన తోబుట్టువులు కూడా ఆమెను దూరంగా ఉంచారు. ఇక వనిత చేసేదేమీ లేక తన ఇద్దరు కూతురులతో ఒంటరిగా జీవిస్తున్న సమయంలో కరోనా వచ్చి లాక్డౌన్ ఏర్పడిన సమయంలో చేసే పనేమీ లేక ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. అయితే ఈ ఛానల్ బాగా సక్సెస్ అయ్యి సబ్స్క్రైబర్స్ భారీగానే వచ్చారు. ఇది ఇలా ఉండగా యూట్యూబ్ కోసం ఎడిటింగ్ కష్టం అవడంతో ఎడిటింగ్ కోసం ఒక పర్సన్ తీసుకోవాలని భావించి పీటర్ పాల్ అనే వ్యక్తిని జాయిన్ చేసుకున్నారు. అతనికి కూడా ఆల్రెడీ పెళ్ళయి ఒక పాప కూడా ఉంది. కానీ తాగుడుకు బానిస అవడంతో తన భార్య పిల్లలు అతని దూరం పెట్టారు. అలా మద్యానికి బానిసై చేయడానికి పని లేక డబ్బు కోసం వనిత దగ్గర ఎడిటింగ్ వర్క్ చేయడానికి ఒప్పుకున్నారు. అలా వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడి వీరిద్దరు కూడా లివింగ్ అండ్ రిలేషన్లో ఉన్నారు. అలా అతన్ని నాలుగో వివాహం చేసుకున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత పీటర్ పాల్ కెమెరా వర్క్ మానేసి తాగుడుకు బానిసయ్యి ఇంట్లోనే ఖాళీ కూర్చోవడంతో అది నచ్చని వనిత అతని తన్ని తరిమేసింది. అలా అతన్ని పెళ్లి చేసుకున్న నాలుగు నెలలకే అతని నుంచి విడాకులు తీసుకోవడం విశేషం.
ఆ తర్వాత తమిళ బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేశారు వనిత. దీంతో ఆమెకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువైంది. ఆ తర్వాత తమిళ సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్ల అవకాశాలు రావడంతో అవి నటిస్తూ ఆర్థికంగా బాగానే సంపాదించారు. అలా తమిళ్లో చిన్న చిన్న క్యారెక్టర్లో నటిస్తున్న టైంలో యాక్టర్ పవర్ స్టార్ శ్రీనివాసన్ అనే వ్యక్తితో మంచి పరిచయం ఏర్పడింది. దాంతో అతనితో సహజీవనం చేశారు. త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని సమాచారం కూడా అందుతుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే వనిత గారు తన పెద్ద కూతుర్ని కూడా హీరోయిన్ చేయాలని ఎంతో ఆశగా ఉన్నారు. దీనికి కారణం ఆమె చేయలేనిది తన కూతురు ద్వారా సాధించాలని ఎంతో పట్టుదలతో తనతో ఒక సినిమా తీయడానికి ప్లాన్ చేశారు. దానికి డైరెక్టర్ వనిత గారు కావడం విశేషం. మరొక ముఖ్య విషయం ఏంటంటే దీనికి నిర్మాత పవర్ స్టార్ శ్రీనివాసన్ గారు. వనిత డైరెక్షన్లో రాబోయే ఈ మూవీ పెద్ద సక్సెస్ని అందుకొని వనిత గారి కూతురు స్టార్ హీరోయిన్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇదిలా ఉండగా వనితని తన కుటుంబ సభ్యులు ఎవరు కూడా దగ్గరికి రానివ్వరు. వారి ఇంట్లో జరిగే ఫంక్షన్స్ కూడా ఇన్వైట్ చేయరు. రీసెంట్గా వనిత అక్క అనిత కూతురు మ్యారేజ్ ఎంతో అంగరంగ వైభవంగా పలువురు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సెలబ్రిటీస్ మధ్య జరిగింది.
కానీ.
కానీ ఆ వేడుకకు వనితకు ఆహ్వానం అందలేదు. ఇది ఫ్రెండ్స్ సంగతి. వనిత ఒకప్పుడు స్టార్ సెలబ్రిటీస్ కూతురైనప్పటికీ తను తప్పుడు మార్గంలో వెళ్ళటం వల్ల తన తోబుట్టువులకి, తన కుటుంబ సభ్యులకి దూరం అయింది. తప్పులు అనేవి పొరపాటున జరుగుతాయి, కానీ వనిత విషయంలో అలవాటైపోయింది. అందువల్లే ఆమె తన ఇద్దరు కూతురులతో ఒంటరి పోరాటం చేస్తుంది. ప్రతి మనిషి నేనింతే అనుకుంటే వారి జీవితం ఒంటరిగానే ఉంటుంది. అందరిలో నేను ఒకదాన్ని అనుకుంటే అందరితో కలిసి హ్యాపీగా ఉండొచ్చు. ఏమో వనిత గారి ఆలోచన ఎలాగుందో కదా, అందరితో నాకేంటి అనుకుని ఒంటరిగా హ్యాపీగా ఉందేమో. కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ వరుస పెళ్లిళ్ళు చేసుకుంటూ ఇదే ప్రపంచం అనుకుని హ్యాపీగా బతికేస్తుందేమో కదా. వనిత గారి విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.